హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి Sreekanth కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక మహేశ్వరంలో ఉన్నటువంటి HMDA వెంచర్ని పరిచయం చేయబోతున్నానండి. ఇదే అండి HMDA venture. ఈ వెంచర్ గురించి చెప్పాలంటే మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయండి. దీంట్లో already under ground street lights ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ ఉంది అండ్ స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, వాటర్ కలెక్షన్ ఉంది అండ్ గ్రీనరీ కూడా మంచిగా డెవలప్మెంట్ చేశారు. ఈ వెంచర్లో మెయిన్లీ సీసీ రోడ్ ఉన్నాయి అండ్ అదేవిధంగా ఫుట్పాత్ కూడా మంచి డెవలప్మెంట్స్ మంచి మెయింటెనెన్స్ చేశారు. అదేవిధంగా ఇది వచ్చేసి విప్రోకు చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది సార్. విప్రో మలబార్ గోల్డ్ ఈ యొక్క ఇండస్ట్రీకి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది. ఇది అండి ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ స్కూల్స్, కాలేజెస్ చాలా ఉన్నాయి ఈ వెంచర్ చుట్టూ. ఇక్కడే ఈ వెంచర్కి ఆపోజిట్గానే మనకు బిల్డింగ్స్ కూడా ఉన్నాయి, ఆల్రెడీ విల్లాస్ ఉన్నాయి. ఇగో ఇది విల్లాస్. ఈ వెంచర్లోనే రీసెంట్గా కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయింది. చూడండి, ఇది ఇది కనిపించేది, ఇగో ఈ పక్క కనిపించేది మహేశ్వరం అండి. ఇది మహేశ్వరానికి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పొచ్చండి. అదేవిధంగా ఇక్కడ కోర్టు, పోలీస్ స్టేషను ఇవన్నీ కూడా ఈ వెంచర్కి చాలా దగ్గరలో ఉన్నాయని చెప్పొచ్చు. ఈ వెంచర్ వచ్చేసి HMDA లిమిట్లో ఉంది. ఇది RERA approved ఉన్నటువంటి వెంచర్. ఈ వెంచర్లో మనకు east facing one sixty seven square yards and అదేవిధంగా west face one sixty seven square yards సేల్కి ఉందండి. దీంట్లో రేట్ వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ చెప్తున్నారు, నెగోషియేషన్ ఉంటుంది. ఇక్కడే అండి ప్లాట్స్, ఆ చెట్టు దగ్గర ఇక్కడ one sixty seven square yards sir. Rate వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ చెప్తున్నారు, నెగోషియేషన్ ఉంటుంది. కాబట్టి ఎవరన్నా మంచి తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఛాన్స్ అని చెప్పొచ్చండి. ఇది డైరెక్ట్గా మనం కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా ఉంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇగో చూడండి, ఇదే మనం ఇందాక చెప్పినటువంటి మలబార్ గోల్డ్ కంపెనీ. కాబట్టి ఇలాంటి ఛాన్స్ ప్రాపర్టీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి సార్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.